సో మూవీస్ వస్తే కనుక మంచి మూవీస్ ఖచ్చితంగా చేస్తాను.
తేజస్విని అమర్దీప్ ఈ బ్యూటిఫుల్ కపుల్ ప్రస్తుతం అయితే వాళ్ళ సిమ్లా వెకేషన్ని హనీమూన్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వీళ్ళ పెళ్లి ఎంతో ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. పెళ్ళి అయిన తర్వాత ఒక సిట్ చాట్ చేసుకుంటూ వచ్చింది ఫ్రెండ్స్తో తేజస్విని. తేజస్విని సిట్ చాట్ చేసేటప్పుడు ఒక అభిమాని, అక్క మీరు సినిమా సీరియల్ చేయడం మానేస్తున్నారా అని ఒక ప్రశ్న అడగగా దానికి కొంచెం నవ్వుకుంటూ అవును అమర్ నన్ను సీరియల్ మా చేయడం మానేయమని ఇంటి దగ్గర ఉండమని చెప్తున్నారు, నేను దానికి నేను ఇంకా ఏంటి చెప్పట్లేదు అంటూ నవ్వుతూ ఒక ఆన్సర్ ఇచ్చుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఆ తేజస్విని నవ్వుతూ లేదు నేను ఏది అనుకుంటే అది చెయ్యమంటారు, అమర్ దా నా అభిప్రాయాన్ని గౌరవిస్తారు, నాకు విరుద్ధంగా ఎప్పుడు మాట్లాడడు, కాకపోతే ప్రస్తుతానికైతే ముందుగా సీరియల్ చేసి ఇప్పుడు ప్రస్తుతం లీవ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నావు అంటూ ఆ చాట్లో చెప్పుకుంటూ వచ్చింది తేజస్విని. ఒకవైపు తేజస్విని తమిళం, కన్నడ, తెలుగు సీరియల్లో నటిస్తూ అలాగే తన ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరిస్తున్న సంగతి తెలిసింది. అమర్ కూడా వెబ్ సిరీస్తో అలాగే మా టీవీలో ప్రసారం జానకి మహా జానకి కనకల సీరియల్తో కూడా అందరినీ అలరిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే.